నవరత్నాలు అనేవి జీవితాలపై చాలా ప్రభావం చూపిస్తాయన్న విషయం చాలా మందికి తెలీదు. వీటిని ఎవరు పడితే వాళ్లు ధరించకూడదు. ఈ నియమం ముత్యాలకు కూడా వర్తిస్తుంది. కొన్ని రాసుల వారు ముత్యాలను అస్సలు ధరించకూడదు. మరి ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారు ముత్యాలను అస్సలు ధరించకూడదు. ఆడవారైనా మగవారైనా వీటిని ధరించకపోవడమే చాలా మేలు. ఈ రాశి వారు ముత్యాలను ధరిస్తే చాలా రకాల సమస్యలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఎలాంటి పనులు పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోతాయి. మకర రాశి వారు కూడా ముత్యాలను ధరించకుండా ఉండటమే మంచిది. ఈ రాశి వారు ముత్యాలను ధరించడం వల్ల అనేక ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎలాంటి పనులు కూడా త్వరగా పూర్తి కావు. అదేవిధంగా కుంభరాశి వారు కూడా ముత్యాలను ధరించకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు ముత్యాలను ధరించడం వల్ల శని దేవుని ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. ఇంట్లో దుఃఖం, మానసిక సమస్యలు ఎక్కువ అవుతాయట.